జనసేన అధినేత పవన్ కల్యాణ్ నామినేషన్ అయితే వేశారు. నామినేషన్ చేసిన సందర్భంగా అయితే తనకున్న ఆస్తుల వివరాలను అయితే పవన్ కల్యాణ్ వెల్లడించారు. అఫిడవిట్లో అయితే ఆస్తుల వివరాలను అయితే పొందుపరిచారు. మనం చూసుకున్నట్లయితే పవన్ కల్యాణ్ గత ఐదేళ్లలో అయితే నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షలు అయితే సంపాదించినట్లయితే చెప్తున్నారు. ఇందులో ప్రభుత్వానికి డెబ్బై మూడు కోట్లు డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు అయితే ఆ పన్ను చెల్లించినట్లయితే పవన్ కల్యాణ్ అయితే పేర్కొన్నారు. అలాగే ఆయన ఇరవై కోట్లు వివరాలు విరాళాలు అయితే అందజేశారు. పలు సంస్థలకు కావచ్చు, సేవా కార్యక్రమాలకు కావచ్చు, విరాళాలు అయితే ఇరవై కోట్ల వరకు అందజేసినట్లయితే చెప్పారు. అలాగే పవన్ కల్యాణ్ గత ఐదేళ్లలో అరవై నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్లు అప్పులు చేసినట్లుగా కూడా పొందుపరిచారు. ఇక మనం పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే పవన్ కల్యాణ్ గత ఐదేళ్లలో నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల కోట్లు సంపాదించారు. ఇందులో పన్నుగా నలభై ఏడు కోట్ల ఏడు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పన్ను రూపంలో ప్రభుత్వానికి చెల్లించినట్లయితే చెప్పారు. ఇక పవన్ కల్యాణ్ తనకు అరవై నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయల అప్పు ఉందని కూడా అఫిడవిట్లో అయితే పవన్ కల్యాణ్ పొందుపరిచారు. ఇందులో బ్యాంకుల నుంచి పదిహేడు కోట్ల యాభై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయలు బ్యాంకుల నుంచి అప్పు తీసుకున్నట్లు, అలాగే పలువురు నుంచి అయితే నలభై ఆరు లక్షల డెబ్బై వేలు అప్పు తీసుకున్నట్లయితే పవన్ కల్యాణ్ అయితే చెప్పారు. విరాళాల విషయానికి వస్తే ఇరవై కోట్లు ఇచ్చినట్లయితే చెప్తున్నారు. సో మనం చూసుకున్నట్లయితే కేంద్రీయ సైనిక బోర్డుకు అయితే కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. అలాగే రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్కి అయితే ముప్పై లక్షల పదకొండు వేల ఏడు వందల పదిహేడు రూపాయలు అయితే ఇచ్చారు. సో ఈ మధ్యనే అయోధ్యలో అయితే శ్రీరాముడు ఆలయం అయితే ప్రారంభమైంది. ఈ సందర్భంగా అయితే పవన్ కల్యాణ్ అయితే విరాళాలు ఇచ్చారు. అలాగే Pawan Kalyan running centre for human ఎక్సలెన్స్కి అయితే రెండు లక్షల విరాళాలు ఇచ్చినట్టయితే పవన్ కల్యాణ్ చెప్పారు. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే పవన్ కల్యాణ్ ఈ ఐదేళ్లలో నూట పద్నాలుగు కోట్లు సంపాదించినట్లయితే చెప్తున్నారు. అలాగే అందులో అరవై నాలుగు కోట్లు అంటే సగానికి పైగా ఎక్కువ అప్పులే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.